చెందిన అమ్మాయి పైన పాస్టర్ ఒక అతను అఘాయిత్యం చేయడాన్ని తీవ్రంగా కూడా నేను తెలుగుదేశం పార్టీ పైన ఖండించడం జరిగింది. నిన్న కూడా ఎస్పీ గారితో ఫోన్లో మాట్లాడడం, ఈరోజు కూడా అందరూ కూడా బాధితురాలతో కూడా కలిసి రావడం జరిగింది. ఎస్పీ గారు కూడా ఇరవై నాలుగు గంటల్లో నిందితుని అరెస్టు చేస్తామని చెప్పడం జరిగింది. అదేవిధంగా ప్రభుత్వ పరంగా కూడా ఈరోజు మా డిమాండ్ ఏమంటే, ఆమె ఏమీ లేని పేదరికం, వాళ్ళ ఇంటి బాడుగింట్లో ఉంటే కూడా వాళ్ళని ఖాళీ చేయమని బలవంతం చేస్తున్నారు తిరుపతిలో కానీ వాళ్ళ గ్రామంలో కానీ. కాబట్టి మేము ప్రభుత్వ పరంగా వాళ్ళకి పర్మనెంట్ ఇల్లు ఒకటి కేటాయించాలి ఇప్పుడు. అదేవిధంగా కోటి రూపాయల వరకు ఆర్థిక సహాయం అందివ్వాలని కూడా మేము డిమాండ్ చేస్తున్నాను. అదేవిధంగా ప్రభుత్వ పరంగా కూడా ఒక ఉద్యోగం ఒక ఉద్యోగం వాళ్ళ ఇంటికి ఇస్తే ఆధారంగా ఉంటుంది. కాబట్టి ఇమీడియట్గా ముఖ్యమంత్రి గారు దీన్ని చేయాలని కూడా తెలుగుదేశం పార్టీ పరంగా కూడా కోరుకుంటున్నాను. కాబట్టి ఇప్పుడు పోలీస్ అధికారులు ఇచ్చిన మాటను మీరు నిలబెట్టుకుంటారని ఆశిస్తాను.
అని ఏం చెప్పారన్న ఎస్పీ గారు ఏమంటున్నారు?
వెంటనే కూడా ఎస్పీ గారు నాకు తెలిసిన వెంటనే దానిపైన ఎంక్వైరీ చేయమన్నాము. ఆల్రెడీ టీంను కూడా పంపించామని చెప్పడం జరిగింది. ఇప్పుడు కూడా బాధితురాలతో మాట్లాడి నేను ఖచ్చితంగా కూడా న్యాయం చేస్తాను వాళ్ళ ఇంట్లో ఒక మనిషి కానీ ఎస్పీ గారు హామీ ఇవ్వడం, అదేవిధంగా నిందితుని కూడా ఇరవై నాలుగు గంటల్లో ఖచ్చితంగా కూడా మేము ప్రెస్ మీడియా ముందు ప్రవేశపెడతామనే విధంగా హామీ ఇవ్వడం జరిగింది. మేము కూడా అంతవరకు వెయిట్ చేసి తర్వాత ఏం చేయాలనే దానిపైన కార్యాచరణ రూపొందించుకున్నామని తెలియజేస్తూ, ఏది ఏమైనా ఒక బీసీ అమ్మాయికి జరిగిన దీని పట్ల అందరూ కూడా ఈరోజు తిరుపతిలో ఉన్న ప్రాంతంలో అందరూ కూడా ఖండిస్తా ఉన్నాం. ఇలాంటివి ఇంకా జరగకూడదు. గతంలో కూడా అతను ఎవరైతే నిందితున్నారో పాస్టరు, అతను గతంలో ఇంకెవరైనా అమ్మాయిలపైన ఈ విధంగా చేసినాడనే దానిపైన కూడా ఎంక్వైరీ చేసి దానిపైన కూడా చూడమన్నాము. ఎందుకంటే గతంలో ఇప్పుడు ఈ ఈ విధంగా ఈ అమ్మాయి బయట వచ్చింది, మిగతా అమ్మాయిలు ఏ విధంగా చేశాడు ఏమని పైన ఇన్వెస్టిగేషన్ చేసి కూడా దానిపైన కూడా చర్య తీసుకుంటామని చెప్పారు. వెంటనే ఇవన్నిటిపైన కూడా ఖచ్చితంగా కూడా ఇలాంటి సంఘటనలు తిరుపతి లాంటి ప్లేస్లో పవిత్ర పుణ్యక్షేత్రంలో ఇలాంటివి జరగకూడదని చెప్పాము. ఎస్పీ గారు కూడా దానికి స్పందించారు. ఇంక దీనిపైన కఠినంగా కూడా వ్యవహరిస్తామనే విధంగా చెప్పడం జరిగింది. దాంతో అందరూ కూడా ప్రజా సంఘాలు అందరూ కూడా ఆయన చెప్పిన మాటలు నమ్మి ఈరోజు జరిగింది.